ఇక్కడ గాబ్రియేల్ దూత మరియమ్మని దర్శించింది అనేది ఇంకా మనం చిన్నప్పటి నుండి ఈ కథలన్నీ వింటూనే ఉన్నాం కదా. దేవునికి స్తోత్రం కలుగును కాక. మరి ఇక్కడ లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము. ఈరోజు మీ అందరికీ శుభకరమైన ఆనవాళ్ళు చెప్తున్నాడు. మీకు శుభం అంట. ఈరోజు దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు అనేది ఆశ్చర్యకరంగా మీరు నోట్ చేసుకోవచ్చు డేట్ని. అవును, మీకు నిజంగా శుభమే, ప్రభువు నీకు తోడైనాడని చెప్పాను. ఇక్కడ మరియ ప్లేస్ లో మన పేరు పెట్టుకోవాలి. ఆమేన్. ఎవరికి తోడైనాడంటే ఇప్పుడు సో మనకి నాకు అనే ఒక పదాన్ని మనం ఇక్కడ వాడాలి. నాకు ఆయన తోడైనాడు. ఆమె ఆ మాటకు బహు తొందరపడిందంట. ఏంటిదబ్బా ఇట్లా, అవునా, భయపడింది. వెంటనే ఏంది ఇది అని తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. దేవునికి మహిమ కలుగును గాక. సో ఇక్కడ మరియ భయపడింది అనేది చూస్తున్నాం. దేవదూత ప్రత్యక్షత ఆమె కలవరాన్ని తెచ్చింది, తర్వాత భయం కలిగింది. అయితే ఈరోజు నిజంగా మీ గృహంలోకి యేసయ్య ఒక శుభవర్తమానాన్ని తీసుకొచ్చి మిమ్మల్ని దీవించని ఉద్దేశిస్తున్నాడు కనుక శుభవచనమే తెలియపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మరి శుభకరమైన ఆనవాలు ఏంది అంటే, ఆమె తొందరపడి భయపడినందువలన భయపడకు అనే ఒక వచనాన్ని వింటున్నారు. ఆమేన్. సో ఈరోజు ఇన్ని సమస్యలు ఈ గృహంలో ఉండొచ్చు, ఇరుకులు ఇబ్బంది ఉండొచ్చు. ఇది దేవుడికి సాధ్యమా, ఇది సాధ్యమా, ఇది జరుగుతుందా, అవునా? రకరకాల క్వశ్చన్. అవును, సాధ్యమే. దేవునికి సమస్తము సాధ్యం. భయపడుతున్న నీ జీవితంలో భయపడకు, నేను తోడైనాను అని అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఆనాటి కాలంలో మరియ గర్భం ధరించడం అనేది అంత ఈజీ కాదు. మరియ గర్భం ధరించింది పెళ్లి కాకముందే అని యోసేపుకు తెలిసినప్పుడు ఆమెను వదిలిపెట్టాలని ఆయన నీతిమంతుడు కాబట్టి ఆమెను పట్టుకోకుండా, మనుషులకు అప్పచెప్పకుండా సైలెంట్ గా వదిలిపెట్టాలనుకున్నాడు. కానీ మరియ నీతిని బట్టి నీకు శుభము, యేసు అని నువ్వు పేరు పెడతావు, భాషాంతరమున దేవుడు నీకు తోడైంటాడనే వాగ్దానాన్ని దేవదూత అక్కడ చెప్పుటను బట్టి ఈరోజు చూడండి, అక్కడ యోసేపును పోయి దర్శించడం జరుగుతుంది. అది మత్తయి సువార్తలో చూస్తాం మనం. యోసేపును భయపడుతూ మరియను చేర్చుకోవడానికి, ఎందుకంటే మరియ పరిశుద్ధురాలు, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. ఈ రోజు మన జీవితాలలో మన గురించి నీతి ఎవరు చెప్పాలంటే పరిశుద్ధాత్మ దేవుడు భర్తలను దర్శించాలి, పిల్లల్ని దర్శించాలి, పరిస్థితులను దర్శించాలి, గవర్నమెంట్ ని దర్శించాలి, యాజమాన్యాన్ని దర్శించాలి. ఏ పరిస్థితినైనా మార్చగలిగినది దేవుడు మాత్రమే.
సో వాటిని అన్నిటిని మార్చగలిగిన దేవునికి మనం అప్పగించుకుంటే ఖచ్చితంగా దేవుడు కార్యాలు జరిపిస్తాడు. హల్లెలూయా. మరి ఈ గృహంలో ఒక శోధన ఉంది, దాన్ని యేసయ్య దుడ్డుకర్ర పట్టుకొని బయటికి నెట్టివేయడం నేను చూస్తున్నాను. Praise the Lord. హల్లెలూయా. మరి చిన్న బిడ్డకు స్వస్థత, కుటుంబంలో ఆశీర్వాదము, ఐశ్వర్యంతో కూడిన నెమ్మదిని ఇస్తాడు. నెమ్మది లేదు, సంపాదన ఉంది కానీ మీకు నెమ్మది లేదు, మిగులుబాటు స్థానం కూడా లేదు. అయితే ఈ క్రిస్మస్ 25వ తారీఖు, 25వ సంవత్సరము, ఈరోజు ఎన్నో తారీఖు? 8వ తారీఖు. నూతన ఆరంభాన్ని మీరు చూస్తారు. Praise the Lord. నూతన కృపను దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు నేటి నుండి మళ్ళా వచ్చే గాక. ఎందుకంటే ఈ రోజున్న కష్టం ఆ రోజు రాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అంటే ప్రభువు మీకు శుభకరమైన ఆనవాలుగా ఉండాలనుకుంటున్నాడు ఈ సంవత్సరం. ఆమేన్, హల్లెలూయా. మరియ ఇంటికి శుభవర్తమానం తీసుకొచ్చిన దేవదూత అక్కడ అయితే, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నా తమ్ముడిని మీ దగ్గర తీసుకొని రాగలిగినాడు. హల్లెలూయా. It is not easy, అంత సింపుల్ గా తీసుకునే విషయమే కాదు ఇది. ఎందుకంటే ఒక ప్రవక్త నోటి నుండి మాట స్థిరపరచడం దేవుని చిత్తం. నా సేవకుడి మాట నేను రూఢిపరుస్తా అంటాడు యెషయా గ్రంథంలో. ఇక్కడ నేను ఆయన నిమిత్తం నిలబడినాను కాబట్టి ఆ మాట నెరవేర్చబడడం ఎవరి బాధ్యత? యేసుక్రీస్తుని దేవుడిగా ధరిస్తే దేవదూతలు ఫ్రీ. ఆమేన్, హల్లెలూయా. నాకు ప్రమోషన్ ఫ్రీ నుండి ఫ్రీ, పదం మారాలి, కష్టాల నుండి ఫ్రీడమ్ అన్నమాట. అంటే ఈరోజు మనకు దేవదూతలని దేవుడు విడుదల చేస్తే అపవాది యొక్క క్రియలు లోపలికి రావు. అస్వస్థత అనేది ఒక నామము, అయితే అన్ని నామముల కంటే పైనామం కలిగిన యేసయ్య నామాన్ని మన గృహంలో, మన హృదయంలో, మన తలంపులో నిలుపుకుంటే దేవుడు అధికారిగా ఉన్న ఇంటికి అనేకమైన ఆశీర్వాదాలు వస్తాయి. హల్లెలూయా. అబ్రహాము దేవుడి నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడింది కాబట్టి అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని ఈరోజు చెప్పుకోగలిగే కృప అనుగ్రహించినాడు కదండి. యోసేపు నీతిమంతుడు, అందుకే మరియను అప్పగించినాడు. హల్లెలూయా. సో మరి మరియ నీతిమంతురాలు కాదేమో అని యోసేపుకి డౌట్ వస్తే దేవుడు యోసేపుని కల ద్వారా దర్శించినాడు. అంతే కదా ఇష్టం. ఇప్పుడు నీ సమస్యను క్లియర్ చేయాలంటే దేవుడు దర్శించాలా మనుషులను, మనుషులను దర్శించాలా, పరిస్థితులను ఏం జరుగుతుందో తెలియపరచబడితే ఆటోమేటిక్ గా మనుషులు నిద్రలో ఉండి మేలుకున్నట్టుగా, ఒక కలగలినట్టుగా, మరి మా జీవితంలో ఇదా జరిగినది, అయ్యో దేవానికి స్తోత్రం అని చెప్పగలిగే పొజిషన్స్ ఇస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైంది ఏది ఎంత మాత్రం లేదు. హల్లెలూయా, హల్లెలూయా. నేను మీతో ఇప్పుడు సాక్ష్యం ఎందుకు చూపించుకున్నానంటే అనేకులు దేవుని వైపు తిరగడానికి. అవునా? దేవుడు చెప్పిన మాట ఏది నిరర్ధకము కాదు.
ఏ మాట నిరర్ధకం కాదు. ప్రమోషన్ ఇస్తాడంటే ఇస్తాడు, జరుగుతుందంటే జరుగుతుంది. ఎందుకంటే ఆయనను ధరించిన వారి మాట అవునంటే అవును, కాదంటే కాదనేదిగా చేస్తాడు. వెలుగు కలుగును గాక, అయిందా లేదా? చీకటి వెలుగు వేరు చేయబడును గాక, అయిందా లేదా? అదే దేవుడు నీలో నాలో నేను వాక్యము ద్వారా నింపుకుంటే, అవునండి, ఆయన మనలోకి రావాలి, మనం ఆయనలోకి రావాలి. యూట్యూబ్ లో ఒక వాక్యం సండే మెసేజ్ ఉంటది, అది వినండి. ఖచ్చితంగా మీ జీవితాలలో నూతనమైన మార్పు తీసుకొని వస్తది. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తుకు తగినటువంటి మనస్సు మనం కలిగి ఉండగలిగితే మనం ఇలా శాసిస్తే కార్యాలు జరిగించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అయితే కార్యాల కోసం దేవుని దగ్గరికి వస్తారు. కార్యాల కోసం దేవుని దగ్గరికి రావద్దు, దేవుడి కోసం దేవుని దగ్గరికి రావాలి. Praise the lord. భార్య కోసం భర్త, భర్త కోసం భార్య పెళ్లి చేసుకుంటారు. పెద్దల కోసం చేసుకుంటారా? మేము అట్లనే చేసుకున్నాం సిస్టర్ అనేటోళ్ళు ఉన్నారా కదా? అవునా సిస్టర్? అంతేనా? పెద్దల కోసం. సరే అబ్బా, పెద్దల కోసమే చేసుకున్నారు అనుకోండి. ఆ భార్య భర్తకి లోబడి ఉందా లేదా? ఆ భర్త భార్యకి లోబడి ఉందా లేదా? అంటే ఇప్పుడు భార్య దొరికిన వానికి మేలు దొరికిందా లేదా? తలకాయ నొప్పి దొరికింది సిస్టర్ అంటారా? ఏం రాదా తలకాయ నొప్పినా సులోచన? లేదు కదా, బానే చూసుకుంటుందా మా పాప? ఏం రాదా మీకు మా పాప బాగా చూసుకుంటుందా? చూసుకుంటుంది. దేవునికి స్తోత్రం. బలవంతం చేసిన దేవుడు బహుశ్రేష్టమైన చక్కని జంటగా చేసినారు మీ ఇద్దరిని. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా ఫినాన్షియల్ గా దేవుడు బ్లెస్ చేయాలంటే మనం దేవునికి లోబడాలి. అందుకే యోహాను సువార్తలో ఏమంటాడంటే, నా మాటలు మీ హృదయంలో నింపుకుని మీకు ఏది ఇష్టం అడుగు, అవన్నీ నేను నెరవేరుస్తా అంటాడు. అంటే దేవుని మాటలు అంటే వాక్యాన్ని మనం నింపుకొని, ప్రభా యాజ్ పర్ అంటే ఈ వాక్యాన్ని బట్టి ఇది జరిగిస్తా అన్నావు కదా అని అడిగితే చాలు, అవును జరిగిస్తాను అంటాడు. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ మీ ఆయన పేరు ఏం పేరు సిస్టర్? మోహన్. సిగ్గుపడకుండా చెప్పినందుకు thanks sister. మళ్ళీ ఇప్పుడు ఎక్కడ సిగ్గుపడతావో అనుకున్నా నేను. సరే, మోహన్ అంకుల్ యొక్క ఆస్తికి బ్రదర్ మీ పేరు? రాజశేఖర్. మీరు? సాములు. సాములు సొంతమా రాజశేఖర్ సొంతమా? ఎందుకని రాజశేఖర్కి రాదు? రక్త సంబంధం కదా. ఇప్పుడు సాములకు 10 కోట్ల ఆస్తి ఇక్కడ ఉన్న అంకుల్ ఇచ్చినాడు అనుకుందాం, ఓకేనా? ఆ ఆస్తికి ఈయన వారసుడు ఎందుకు కాడు అంటే రక్త సంబంధం లేదు.
కొట్టుకున్నా తిట్టుకున్నా ఏం చేసినా ఈ తండ్రికి ఆ కొడుకే కొడుకు, అవునా అండి? అలాగే బాప్తిజం పొందిన మనమే ఆయన పిల్లలము. ఆయన ఆస్తి అంతా వాక్యం తెలిసిన నీకే ఇస్తాడు తప్ప పక్కనోనికి ఇయ్యడు. బాప్తిజం తీసుకోవాలా? ఆయన చెప్పినట్ట ఆదివారము చర్చి పోవాలా. మన నాన్న చెప్పినాడని ఇంటికి రావాల్సిందే రాత్రి పొద్దునైనా, అవునా కాదు? తల్లిదండ్రులు కాబట్టి ఈ ఇంటికే వస్తాం. లేట్ వచ్చినామని తిట్లు తిన్నా పర్వాలే కానీ ఈ ఇంటికే చేరుకుంటాం కదా. అలానే దేవుడికి లేట్ అయినా ఈ రోజు సమయం దేవునికి ఇవ్వాలి. ఈ రోజు నేను దేవుని ప్రేమించలేకపోతున్నా, ప్రభా నన్ను నువ్వు ప్రేమిస్తున్నావు, నీకు స్తోత్రం అని ఒక కృతజ్ఞత హృదయం మనం కలిగి ఉండగలిగితే ఖచ్చితంగా అన్నింటిలో ఆయన బ్లెస్ చేస్తాడు. ఆయనవన్నీ నావి అవుతాయి. అప్పుడు నీవన్నీ ఆయనవైతాయి. నీ పెయిన్, నీ దుఃఖము, నీ ఆలస్యము, నీ యొక్క శోధనల సమయంలో ఆయన వచ్చి ఇవి నావి అని తీసేసుకొని ఆయన సంతోషం, ఆయన సమాధానం, ఆయన దీర్ఘశాంతం, ఆయన నెమ్మదిని నీకు ఇవ్వాలని కోరుకుంటాడు. హల్లెలూయా. ఎందుకు ఆలస్యం అవుతుందంటే అవిధేయతను బట్టి, వాక్యం తెలుసుకోలేని విధానాన్ని బట్టి. మ్యానిపులేటింగ్ స్పిరిట్స్ మన చుట్టూ ఉంటాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:12 ప్రకారం దురాత్మల సమూహంతో మనం పోరాడదాం. దేవుడు సిక్నెస్ ఇవ్వడానికి పర్మిషన్ సాతాన్ దగ్గర తీసుకున్నప్పటికీ కూడా ఎందుకు మనకు సిక్నెస్ వస్తుంది, ఎందుకు వేదన, ఎందుకు దుఃఖం, ఎందుకు ఆలస్యం అంటే దేవుడి దగ్గరికి అప్పుడైనా వెళ్తామని. ఒక పిల్లోడు ఈరోజు కేక్ కటింగ్ అవన్నీ నేను చేపిస్తాను ఈ రోజు అంటే, సరే డాడీ నేను ఫ్రెండ్స్ తో ఆడుకొని వస్తా అంటే, ఆడుకోరా పోరా అని అన్నాడు. సరే అని దెబ్బ దెబ్బ వాడి కింది పోయేసరికి వాళ్ళ డాడీ గుర్తొచ్చి, అరే అరే టిఫిన్ తినలేదే పిల్లోడు అనేసి రే రే అని మీద పై నుండి పిలుస్తున్నాడు అన్న. పిలుస్తా అంటే ఆ పిల్లోడు ఎంతసేపు ఉన్నా వెనక్కి తిరగడం లేదంట. ఇది ఏంది రా నాయనా అని ఒక 5 రూపాయలు కాయిన్ తీసి ఇసిరి ఆ పిల్లోనికి కొట్టినాడంట. కొడితే ఆ పిల్లోని కింద పడితే వెంటనే 5 రూపీస్ కాయిన్ తీసుకొని ఇటు అటు చూసి ఎవరు లేరని జోబులు వేసుకున్నాడంట. మరి కొంచెం ముందర పోతుంటే అరే ఇది 5 రూపాయలు కాయిందా ఏదట్లా లేదా అని 100 రూపాయల నోటు తీసుకొని ఇస్తున్నాడంట. ఇస్తున్నప్పుడు ఇంకా అవతలకి ఇవతలకి కూడా చూడకుండా అది తీసుకొని జోబులు వేసుకున్నాడంట. ఇట్లా కాదు ఈ పిల్లోడి కథ, డబ్బులు ఇస్తే ఆశీర్వదించబడినట్టుగా వెనక్కి చూస్తాడేమో పైకి చూస్తాడేమో ఎక్కడి నుండి పడింది ఇది అని అంటే చూడడం లేదని ఒక రాయి తీసుకొని పాతమని గుండుకేసి కొట్టినాడంట. ఎవర్రని అబ్బా అని వెంటనే పైకి చూస్తాడంట. రాయి ఎక్కడి నుండి వచ్చింది ఫోర్స్, అక్కడికి తిరిగి చూసి తిట్టే నీ అబ్బనే రా రా పైకి అన్నారంట. సో వెంటనే పైకి వచ్చిన తర్వాత నువ్వు టిఫిన్ తినకుండా పోయినా నాయనా అందుకనే తినాలంటే thank you daddy అని టిఫిన్ తిని అప్పుడు మళ్ళీ ఆడుకోరాను. అంటే దెబ్బ తగిలితే గానీ అబ్బ గుర్తు రాలేదు వాడికి. సో ఈరోజు మన జీవితాలలో కూడా కొన్ని సందర్భాలలో శ్రమ లేకుండా దేవుని దగ్గరికి పోము.
సడన్ గానే ఏదైనా దెబ్బ తగిలితే అబ్బా లేకుంటే అమ్మ అంటాం. అమ్మ అన్నా దేవుడే, అబ్బా అన్నా దేవుడే. కానీ దేవుడు ఎందుకు అలా చేస్తున్నాడంటే అప్పుడైనా ఆయన దగ్గరకు వస్తారేమో, అప్పుడైనా ఆయనని సమీపిస్తారో లేదో అని పరీక్షించాలనుకుంటారు. ఈరోజు ఇంత సఫిషియెంట్ గా తిండి తిని ఆశీర్వదించబడి అరిగించుకొని బతికేస్తున్నాం. తిండి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బట్టలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంత జీతంలోనైనా మనం బ్రతకగలుగుతున్నాం. జాబ్ లేకుండా ఎంతమంది ఉన్నారు? కానీ మన జీవితాల్లో, మన పరిస్థితులలో దేవుని కలిగి ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. ఇదే శుభకరమైన ఆనవాలు ఏంటి అంటే, ఈ రోజు నుండి దేవుణ్ణి మీ హృదయాలలోకి అన్వయించుకుంటే ఇది సాధ్యమా అని మరియ అడిగింది. నేను పురుషుని ఎరగని దాన్ననే కదా, మరి పురుషుని ఎరగని దాన్ననే ఇది సాధ్యమా అంటది మత్తయి సువార్తలు. సాధ్యమే, పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భము ధరించెదవు అంటాడు దూత. మరి అంటే పరిశుద్ధాత్మ ద్వారా ఇది సాధ్యము. పరిశుద్ధాత్మని ద్వారా ఆలస్యాన్ని కుదిస్తాడు. ఒక్క రాత్రి లోపల ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం అంతా దాటడము సాధ్యమా అంటే అప్పుడే ఎక్సలేటర్ ఉందంట. ప్రైజలా. చిన్నపిల్లలు అంత ఫాస్ట్ గా నడుస్తారా? వాళ్ళ సముద్రపు ద్వారాన్ని, ఆ మార్గాన్ని కుదించి పడేసినారు. ఇప్పుడు చూడండి, డిమార్ట్ పోయినామంటే కాలు పెట్టేస్తే పైకి ఎక్కుతాం, అవునా? కాలు పెట్టేస్తే పైకి ఎక్కుతున్నాం. అంటే ఈరోజు మన జీవితాల్లో, మన పరిస్థితుల్లో ఈజీ వే కనబడుస్తుంది. యేసు ప్రభు నమ్ముకుంటే ఈజీ వే అంటే, అక్క యేసు ప్రభు అంటే చాలా కష్టాలు అక్క, నీకు తెలియదా అంటే అవును. ఎంతవరకు? నువ్వు రొట్టెగా కాల్చబడేంత వరకు. రొట్టెగా తినడానికి రెడీ అయిన తర్వాత పెన్న మీద అట్లనే వదలరు కదా. పెన్న మీద అట్లే వదిలితే ఏమైపోతుంది? మాడి ఎవరికి పనికి రాదు. అలా నీ యొక్క విశ్వాసం పరీక్షించబడేంత వరకు మాత్రమే శ్రమ. పరీక్షించబడిన తర్వాత నువ్వు సక్సెస్ఫుల్ గా దేవుని ప్రేమిస్తున్నావు, కష్టమైన నష్టమైన దేవుని వదలడం లేదు అంటే మాత్రం దేవుడు ఆశీర్వదిస్తాడు. 10 ఆజ్ఞలని మనం పాటించాలండి. 10 ఆజ్ఞలని అంటే నిర్గమకాండం 20 అధ్యాయంలో మనం చూస్తే 10 ఇచ్చినాడు. ఒకటి ఏంటి? నీ దేవుడు ఆయన యెహోవా నీ పూర్ణ ఆత్మతో నీ పూర్ణ హృదయంతో ఆరాధించాలి. తర్వాత ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కిందే కానీ వేరే విగ్రహాన్ని చేసుకోకూడదు నేను తప్ప అని అన్నాడు. తర్వాత మూడోది నీ తల్లిదండ్రులను సన్మానించమన్నాడు. సో అబద్ధాలు ఆడొద్దు, దొంగలొద్దు, ఇతరులది ఏది ఆశించొద్దు అని. సో ఇలా రకరకాలుగా 10 ఆజ్ఞలు ఇస్తే కొత్త నిబంధనకు వచ్చేసి నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని అన్నాడు. మొదటి ఆజ్ఞ, రెండో ఆజ్ఞ అంతే. ఈరోజు మన జీవితాల్లో మన పరిస్థితులలో దేవుని ప్రేమిస్తున్నామా? దేవునికి స్థానం ఇస్తున్నామా? లేచిన వెంటనే ప్రభా ఈరోజు ఇక ఉదయాన్ని చూడగలిగే కళ్ళు నాకు ఇచ్చిన స్తోత్రం, మరి నీ గురించి నేను తెలుసుకోగలిగే హృదయం నాకు ఇయ్యి, నీ యొక్క మెల్లనైన స్వరం వినగలిగే చెవి నాకు ఇవ్వు. మరియా, చాలా మంది మరియలు ఉన్నారంట.
కానీ ఈ మరియకి ఎందుకు దేవదూత కనబడిచింది అంటే ఆ మరియ సాధువుగా ఉంది, నమ్మకస్తురాలుగా ఉంది, విధేయురాలుగా ఉంది. అక్కడ కన్య కుమారుడు అనుగ్రహించబడతాడు అని ఎరిగిన మరియగా ఉంది. అంటే చరిత్ర తెలిసిన వ్యక్తిగా ఉంది. చరిత్ర తెలిసిన వారినే దర్శించుకుంటూ వచ్చినాడండి దేవుడు. దేవుని పిలవకుండా రాడు. మీరు ఇన్విటేషన్ ఇస్తేనే వస్తాం మేము ఇంటికి, రాకుంటే రావద్దంటే ఎందుకు వస్తాం? అవునా? అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా డిగ్నిఫైడ్ అన్నమాట. పిలిస్తే వస్తాడు. ఎలా పిలవాలి? దేవా ఈ రోజు నాతో ఉండు, ఈ రోజు నా స్నేహితుడే నడిపించు, ఈ రోజు నా ఫేవర్, నా అదృష్టమే నన్ను నడిపించు. సో అలా మనం ప్రభుని సమీపించాలి. ఆదివారంను ఆచరించువాడు ఉన్నత శిఖరం మీద ఉంటాడంట. అంటే ఉన్నతమైన ఆశీర్వాదాలను పొందుకుంటాడు. కాబట్టి మనం ప్రతిరోజు ఒక గంట దేవునికి ఇవ్వడానికి ప్రయాసపడాలి. ఒక గంట ఎలా ఇవ్వాలి అంటే, లేవగానే దేవా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఒక 10 నిమిషాలు ప్రార్థన చేసుకొని మన కాలకృత్యాలు తీసుకున్నాం అనుకోండి, ఆడికి 10 నిమిషాలు అయిపోతుంది కదా. ఇంకొక 15 నిమిషాలు ఎంతో ఒక వాక్యం ఒక అధ్యాయం అంతా చదివితే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయిపోతుంది. తర్వాత మనం బైక్ మీద పోతున్నా, సైకిల్ మీద పోతున్నా, కార్లో పోతున్నా, నడుచుకుంటూ పోతున్నా, పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు ప్రభా ఈ భిక్షగాడిలక నా బ్రతుకు లేదు, అవునా, ఈ యొక్క బలహీనులలాగా నా జీవితం లేదు, నీకు స్తోత్రం, నాకు మంచి తల్లిదండ్రులను నాకు ఇచ్చినావు, నాకు మంచి ఆహారాన్ని నాకు ఇచ్చినావు. సో ఇలా ప్రతి విషయంలో ఆయనతో కమ్యూనికేట్ చేయండి. ఆయన మన మనసుతో మాట్లాడే దేవుడుగా ఉన్నాడు, నీతో మాట్లాడే దేవుడుగా ఉన్నాడు. ఇంత మంచి ఉద్యోగం నాకు ఇచ్చినందుకు స్తోత్రం. సో అలా thanks giving అన్నట్టు యాటిట్యూడ్ మనకు ఉండాలి. భోజనం చూసినప్పుడు ప్రభ మంచి భోజనాన్ని ఈరోజు నాకు ఏర్పాటు చేసిన స్తోత్రం. కొంతమంది భోజనం చూస్తేనే ప్లేట్ ఇట్లా తన్ని ఇదేమన్నా అన్నమా అని అంటారు. అన్నం లేనోళ్ళని గుర్తు చేసుకొని ప్రభా ఈరోజు నాకు సంపూర్ణంగా అన్నం ఇచ్చిన లేనోళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నాను, వారికి మీరు దయ చూపించండి అని మన కృతజ్ఞత హృదయంతో దేవునితో సంబంధం కలిగి ఉంటే నీకు తెలియకుండానే గంట కాదు 2.5 గంటలు ఇచ్చేసింటాం. దావీదు మహారాజు దినమునకు 7 మార్లు స్తుతించిన అంటే స్తుతికి ఎంత విలువ ఉందండి. స్తుతిని బట్టి దేవుడు అతన్ని మహారాజుగా చేసినాడు. దావీదు మహారాజు ఒక మాట అంటాడు, అయ్యో నన్ను రాజుని చేసినావు కానీ ఎత్తి ఆకాశానికి ఎత్తి కింద నేల మీద పడేసినట్టు అయిపోయింది దేవా నా బ్రతుకు అని అంటాడు. కానీ రాజుగా పారిపోయిన వ్యక్తి మహారాజుగా వచ్చి సింహాసనం మీద కూర్చోవాలనేది దేవుని చిత్తం. ఆమేన్, హల్లెలూయా. సో ఈరోజు ఒకరు మహారాజు కావాలంటే ఎవరి చేతిలో ఉందండి? కష్టంలో ఉన్నప్పుడు దేవుని దగ్గర నుండి పారిపోద్దు, ఇంకా దేవునికి దగ్గరగా వెళ్ళండి. ఇప్పుడు పసిబిడ్డ కొట్టినాం అనుకోండి, ఒక దెబ్బ వేస్తే ఎవరి దగ్గరకు వచ్చి ఏడుస్తాడు?
తల్లే కొట్టినా కూడా తల్లి దగ్గరికి వచ్చి ఏడుస్తారు కదా. అలా సాతాను మనల్ని శోధించిన, దేవుడే శోధింపడానికి సాతానును పంపిన, పరీక్షిస్తున్నా మనం దేవుని దగ్గరికి వెళ్ళగలిగితే ఫేవర్ మనల్ని వెంబడిస్తుంది. యాకోబు అదే చేస్తున్నాడు. యాకోబు దేవుని మాత్రం వదలలేదు. యాకోబు శ్రమ అయినా పెనుగులాడినప్పుడు యబ్బోకు రేవు దగ్గర యాకోబు నీ పేరేమంటే నేను మోసగాడినని ఒప్పుకుంటున్నానని తన బలహీనతను చెప్పుకున్నప్పుడు, అయితే నువ్వు ఇప్పుడు మొదలుకొని ఇజ్రాయెల్గా నా దేశ కుమారుడుగా మార్చబడతావు అంటూ దీవించడం జరిగింది. కాబట్టి ఈ మరియ విషయంలో ఇది సాధ్యమా అని అడిగింది. సాధ్యమే, అవునా? నా కృపలో నువ్వు ఉన్నావు కాబట్టి ఇది సాధ్యం అంటున్నారు. కాబట్టి ఈ ఇంట్లో మీరు ఆయన కృపలో ఉన్నారు, ఆయన దృష్టిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా సాములు బ్రదర్ ప్రమోషన్ కావచ్చు, ఆ పాప జాబ్ అవ్వచ్చు, మరి దేవుడు కలగ చేసుకుంటాడు. సహోదరి కుటుంబంలో ఆశీర్వాదం కావాలంటాడు. అంటే ఏం కావాలంటే రక్షణ కావాలని. అది ఐశ్వర్యాన్ని మించిన ఒక గంభీరమైన ఐశ్వర్యం కదా. ఇహలోకపరమైన ఆమె అడగలేదు కాబట్టి నిశ్చయంగా ఆమెకు ఇది సాధ్యమే అని ప్రభు చూపించును గాక. కళ్ళు మూసుకుందాం, అందరం ప్రార్థన చేద్దామండి.